హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మామిడికాయ పులిహోర తయారు చేస్తున్నాను. ఇప్పుడు రాబోయే కాలంలో మామిడికాయలు బాగా వస్తాయి కదా, సీజనల్ ఫ్రూట్గా ఈరోజు నేను మామిడికాయను తీసుకువచ్చి శుభ్రంగా కడిగి ఇలా ఫిల్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను వేరుశనగ పలుకులు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొంచెం వేరుశనగలు వేగేంత వరకు ఇలా వేయించుకోవాలి. అర స్పూను పసుపు, ఫీల్ చేసుకున్న మామిడికాయ రెండు స్పూన్లు వేసాను. ఒక ఐదు నిమిషాలు మూత వేసి కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను ఉప్పు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. రెండు కప్పుల రైస్ వేసుకున్నాను. ఈ రైస్ మొత్తం కలిసేంత వరకు కలుపుకొని దీనిపై లిడ్ పెట్టి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం కలిసే కుక్ అవుతుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇందులో మిరియాల పౌడర్ వేశాను. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈరోజు నేను తయారు చేశాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజనల్ కదండి మామిడికాయలకు. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా పిల్లలకు తయారు చేసి పెట్టొచ్చండి. లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు పిల్లలకి. మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఉంటుంది. చూడండి ఎంతో టేస్టీ హెల్దీ అయిన మామిడికాయ పులిహోర.